బుల్డోజర్ కూల్చివేతలు ఆపేయండి, సుప్రీం ఆదేశాలపై హైడ్రా రంగనాథన్ కీలక వ్యాఖ్యలు. హైదరాబాదులో ఎక్కడికక్కడ అక్రమ నిర్మాణాలు బుల్డోజర్ నేలమట్టం చేస్తూ హడలు పుట్టిస్తుంది. ఈ నేపథ్యంలో సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన సంచలన ఆదేశాలు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. దేశవ్యాప్తంగా బుల్డోజర్ల సంస్కృతి పెరిగిపోతుందని, అక్టోబర్ ఒకటవ తేదీన వరకు ఈ కూల్చివేతలు ఆపేయాలంటూ సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. అయితే సుప్రీం జారీ చేసే ఆదేశాలపై స్పందించిన హైడ్రా కమిషనర్ రంగనాథన్ కీలక వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు తమకు వర్తించవంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉత్తరప్రదేశ్లోని నేరస్తులు, నిందితుల ఆస్తులు కూల్చివేతలకు మాత్రమే సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాలు వర్తిస్తాయని రంగనాథన్ చెప్పుకొచ్చారు. చెరువులు, నాలాలు, ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించి నిర్మించిన కట్టడాలను మాత్రం హైడ్రా కూల్చివేస్తుందని రంగనాథన్ స్పష్టం చేశారు. నేరస్తులు, నిందితులు సంబంధించిన ఆస్తుల జోలికి హైడ్రా ఏమాత్రం వెళ్లదని రంగనాథన్ క్లారిటీ ఇచ్చారు. అయితే బహిరంగ స్థలాలు, రైల్వేలు ఆస్తులు, చెరువులు, కుంటలు ఆక్రమించి కట్టిన నిర్మాణాలు తొలగించే విషయంలో తమకు ఆదేశాలు వర్తించవని పేర్కొన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలపై రంగనాథన్ ఉద్ఘాటించారు. అయితే హైదరాబాదులో చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు అడ్డగోలుగా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన కట్టడాలపై హైడ్రా బుల్డోజర్ను పంపిస్తున్న సంగతి తెలిసిందే. ఆక్రమించింది సామాన్యులైనా, సెలబ్రిటీలైనా, ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా ఏమాత్రం బెదరకుండా బుల్డోజర్లను పంపి నిర్దాక్షిణ్యంగా కూలగొట్టడం, నేలమట్టం చేయడం అనేది జరుగుతుంది. అక్రమదారులను హడలెత్తిస్తున్న హైడ్రా కూల్చివేతలపై ఇప్పటికే పలువురు సామాన్యులు, రాజకీయ నాయకులు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. హైడ్రాను రద్దు చేయాలని కొందరు, తమ ఆస్తులను కూలగొట్టకుండా ఆదేశాలు ఇవ్వాలని మరికొందరు హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా బుల్డోజర్ల సంస్కృతిపై ఏకంగా సుప్రీంకోర్టే కలగజేసుకొని సంచలన ఆదేశాలు ఇవ్వడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ ఆదేశాలు హైడ్రా కూడా వర్తిస్తాయని సంబరపడుతున్న వారిని ఉద్దేశించి కమిషనర్ రంగనాథన్ ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు వారి ఆనందంపై నీరు చల్లినట్లు అవుతుంది. ఈ హైకోర్టు ఆదేశాలు హైడ్రాకు వర్తించకపోతే అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్న హైడ్రాను ఎవరూ ఆపే సామర్థ్యం లేదని అక్రమార్కులకి తేలిపోతుంది.